దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. బాగున్నారా ప్రతి బిడ్డలారా? మా కేదేశు పరిచర్యలను ఆదరిస్తూ మరనేకమైనటువంటి వర్తమానాలు ఉదయకాల సమయము వింటూ బలపడుతున్నారని నమ్ముచున్నాము. ఏదైనప్పటికీ మీరు ఆత్మీయంగా బలపడాలని, దీవెన పొందాలని మా ఆశ, ఆలోచన ఉంది. మరి ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి ఉదయము ఒక వర్తమానము మీకు పంపించడానికి దాని వెనకాల ఎంతో ప్రయాస, ఎంతోమంది పనిచేస్తే కానీ ఆ వర్తమానం మీ దగ్గరికి వస్తుంది. కానీ మీరు జస్ట్ అలా అని పైకి పంపిస్తున్నారు. అలా పంపించడం వల్ల ఉపయోగం లేదు, వినటం వల్ల ఉపయోగం, దాన్ని షేర్ చేయటం వల్ల, లైక్ చేయటం వల్ల ఉపయోగం. నీకు ఆ మాట ఎంత అవసరమో నీ ప్రక్కన వారికి కూడా అంతే అవసరం. నిన్నెలా అది దీవిస్తుందో ఆ మాట వారిని కూడా అలాగే దీవిస్తుంది. కనుక దాన్ని అర్థం చేసుకోండి. దేవుని వాక్యాన్ని వినటానికి ప్రయత్నించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చూడండి, అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం. కాబట్టి క్రీస్తు మిమ్మను చేర్చుకున్న ప్రకారం దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకునుడి. చూసారా, దీని యొక్క అర్థం ఏంటంటే, చాలామంది క్రైస్తవులుగా మారి మారామని చెప్తూ తోటి సహోదరులను, తోటి స్నేహితులను, తోటి చెల్లెలను, అక్కలను, తమ్ముల్ని చేర్చుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే, వారేదో చేశారని, వారిలో ఏదో తప్పు ఉందని, వారిలో ఏదో పొరపాటు ఉందని మీరేం చేస్తున్నారంటే వారిని చేర్చుకోలేకపోతున్నారు. విడదీయడానికి, చేర్చుకోలేకపోవడానికి మీరెవరు, నేనెవరు? ఎందుకనంటే అదే విధంగా యేసు ప్రభు వారు కూడా చేస్తే మనల్ని ఎవరు చేర్చుకునేవారు? మనల్ని ఎవరు పట్టించుకునేవారు? మనల్ని ఎవరు ప్రేమించేవారు? మనల్ని ఎవరు ఆదరించేవారు? మన బ్రతుకులు ఏమైపోయాయి? ఆ తాగుల్లోనే, ఆ వ్యభిచారంలోనే, ఆ పాపములోనే నష్టపోతూ బ్రతికేవారు. కనుక అపోస్తలుడైన పౌలు గారు ఈ విషయాన్ని చెప్తున్నారు. కాబట్టి క్రీస్తు మిమ్మల్ని చేర్చుకున్న ప్రకారం, యేసు ప్రభు వారు ఎలా అయితే మిమ్మల్ని చేర్చుకున్నారు, చేర్చుకున్నప్పుడు మీరు ఎలాంటి వారు, నేను ఎలాంటి వాడిని అర్థం చేసుకొని, ఆయన చేర్చుకున్నప్పుడు మనం ఎవరో మంచోళ్ళం కాదు, అయినప్పటికీ చేర్చుకుని ఆయన రక్తమును కడిగి పరిశుద్ధపరిచి మనకంటూ ఒక నూతన జీవితాన్ని ఇచ్చాడు. లేకపోతే ఇట్లా సిగరెట్ పట్టుకుని తిరుగుతూ ఉండేవాడు సెంటర్లో, ఈ అమ్మాయి ఏమో మోసం చేస్తూ తిరుగుతూ ఉండేది. ఇలాంటి దౌర్భాగ్యమైన జీవితం నుంచి విడుదల రావడానికి కారణం యేసు ప్రభు వారు. ఎందుకు యేసు ప్రభు వారు ఆయన మీరు ఎలా ఉన్నా చేర్చుకున్నారు. అందుకని ఈరోజు ఇక్కడ ఆయనే అంటున్నాడు, కాబట్టి క్రీస్తు మిమ్మల్ని చేర్చుకుని ప్రకారం దేవునికి మహిమ కలిగినట్లు మీరును ఒకరినొకడు చేర్చుకునుడి. ఎవరికి మహిమ కలిగినట్లు? దేవునికి మహిమ కలిగినట్లు. మీతో ఉన్న ఆ వ్యభిచారిని, మీతో ఉన్న ఆ అబద్ధికుడిని, ఆ త్రాగుబోతుని చేర్చుకోండి. వాళ్ళు దూరపరచమాకండి. వారు చేసే బ్యాడ్ హ్యాబిట్ని దూరపరచండి. వారిని చేర్చుకున్నప్పుడు, వారిని ప్రేమించినప్పుడు వారు ఏమవుతారంటే, మీరు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎలా మారారో వాళ్ళు కూడా మారుతారు. మీరు వాళ్ళు దూరపరచడం ద్వారా ఉపయోగం లేదు. దేవుని మహిమార్థమే, దేవుని మహిమ కొరకు చేర్చుకోండి. మార్చేది ఎవరు? నువ్వు నేను కాదు. నువ్వు చేర్చుకో, మార్చేది దేవుడు. కనుక ఈ మాట అర్థం చేసుకోండి. నీ భర్తని దూరంగా పెట్టుకో, నీ పిల్లలు దూరం పెట్టుకో, నీ కుటుంబాన్ని దూరం పెట్టుకో. నిన్ను చేర్చుకున్న యేసు ఎలా నిన్ను చేర్చుకున్నాడో యేసు ప్రభు వారు వాళ్ళని కూడా చేర్చుకోమని సెలవిస్తూ ఉన్నాడు. కనుక మీరు రాహాబు దేవుని సేవకులను చేర్చుకుంది, పనివారిని, ఆ ఇల్లు మార్చబడింది. నీవు కూడా చేర్చుకుంటే దేవుడు వాళ్ళు మారుస్తాడు. కనుక వారిని దూరపరచు. దేవుని మహిమ ఇక్కడ అంటాడు, దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకున్నాడు. ఒకరినొకరిని చేర్చుకోవాలి. కులమని, మతమని, లేకపోతే వాళ్ళు ఆ ప్రాంతం వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళని ఎడం పెట్టమాకండి. అందరూ రక్షించబడాలి, అందరూ మారు మనసు పొందాలి. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. మీరు మమ్మల్ని చేర్చుకున్నట్లుగా మేమును అనేకులను చేర్చుకుని మీకు మహిమకరంగా బ్రతకడానికి సహాయం చేయండి. ఈ అనుదిన ప్రార్థన ద్వారా అనేకులకు వర్తమానం అందుతుండగా బలమైన ఆత్మచేత నింపండి, శాంతి సమాధానం దయచేయండి. చీకటి కార్యాలు దూరపరిచి నీ కృప, నీ మహిమ, నీ యొక్క అయా రక్తము మా మీద ప్రోక్షించి కార్యం చేయమని, కుటుంబాలను బిడ్డలు దీవించమని యేసు నామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.